విదేశాలకు విశ్వంభర. విదేశాలకు పయనం అవుతున్నారట విశ్వంభర. చిరంజీవి హీరోగా బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న fantasy action adventure movie Vishwambhara. Trisha హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో ఆషికా రంగనాథ్, కునాల్ కపూర్ ఇతర ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. కాగా ఈ సినిమా కొత్త షెడ్యూల్ చిత్రీకరణను ఫారిన్లో ప్లాన్ చేస్తున్నారట. అతి త్వరలోనే విశ్వంభర టీమ్ జపాన్కు వెళ్లనుందని, అక్కడ ప్రధానంగా పాటలు చిత్రీకరిస్తున్నారని, కొంత టాకీ పార్టును కూడా షూట్ చేయాలనుకుంటున్నారని ఫిల్మ్ నగర్ సమాచారం. యూవీ క్రియేషన్స్పై విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్న ఈ సినిమాకు ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. కాగా విశ్వంభర రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రిలీజ్ కావాల్సింది కానీ వాయిదా వేశారు. వేసవిలో విడుదల కానుందనే టాక్ వినిపిస్తోంది.